క్రైస్తవుల ఐక్యత!
వర్ధిల్లాలి!
క్రైస్తవుల ఐక్యత!
వర్ధిల్లాలి!
క్రైస్తవుల ఐక్యత!
వర్ధిల్లాలి!
ఐక్యత!
వర్ధిల్లాలి!
We want, we want, we want save democracy. ఒక్క నిమిషం ఆగండి. త్వరగా ఆ చివర డీజే దగ్గర ఉన్న వాళ్ళు కొంచెం ట్రాఫిక్ లైట్ని అటు మళ్లించమని మనవి చేస్తున్నాను. డీజే వెనకాల, చివరి డీజే వెనకాల ఉన్న వారు ట్రాఫిక్ అటు మళ్ళీ.
We want justice! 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 We want justice!
ఒక్క గొంతు మూస్తే, ఒక్క గొంతు మూస్తే, ఒక్క గొంతు మూస్తే.
We want justice! We want justice! We want justice! We want justice! We want justice!
జరిపించాలి నిష్పక్షపాతంగా విచారణ.
జరిపించాలి.
జరిపించాలి నిష్పక్షపాతంగా విచారణ.
జరిపించాలి, జరిపించాలి.
పాస్టర్ ప్రవీణ్ గారి మృతిపై
జరిపించాలి.
జరిపించాలి పాస్టర్ ప్రవీణ్ మృతి.
We want, we want, we want save democracy. ఒక్క నిమిషం ఆగండి. త్వరగా ఆ చివర డీజే దగ్గర ఉన్న వాళ్ళు కొంచెం ట్రాఫిక్ లైట్ని అటు మళ్లించమని మనవి చేస్తున్నాను. డీజే వెనకాల, చివరి డీజే వెనకాల ఉన్న వారు ట్రాఫిక్ అటు మళ్ళీ.
రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు, క్రైస్తవ నాయకులందరూ కూడా ఒకటి కాబోతున్నారు. దానికి నిదర్శనం మచిలీపట్నం చుట్టుపక్కల ప్రాంత దైవ సేవకులు ఏర్పాటు చేయబడిన బహిరంగ భారీ ర్యాలీ. క్రైస్తవులు అందరూ కూడా ఐక్యతతో ఉండాలి. సమయాన్ని పాటిస్తూ ఈ రోజున ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్య విషయంలో న్యాయం జరగాల్సిందని దాని విషయంపై నిరసన ర్యాలీని మేము నిర్వహించడం జరిగింది. మచిలీపట్నం దైవ సేవకులందరూ కలిసి భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బోలో క్రీస్తు మహారాజుకి! రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు, క్రైస్తవ నాయకులందరూ కూడా ఒకటి కాబోతున్నారు. దానికి నిదర్శనం మచిలీపట్నం చుట్టుపక్కల ప్రాంత దైవ సేవకులు ఏర్పాటు చేయబడిన బహిరంగ భారీ ర్యాలీ. క్రైస్తవులు అందరూ కూడా ఐక్యతతో ఉండాలి. సమయాన్ని పాటిస్తూ ఈ రోజున ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్య విషయంలో న్యాయం జరగాల్సిందని దాని విషయంపై నిరసన ర్యాలీని మేము నిర్వహిస్తాం జరిగింది. మచిలీపట్నం దైవ సేవకులందరూ కలిసి భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బోలో క్రీస్తు మహారాజుకి!
తన నిరసనలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియాలి. ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవులకు భద్రత లేదు. క్రైస్తవులపై రకరకాల దాడులు జరుగుతున్నాయి. ప్రవీణ్ గారి హత్య ఇది కావాలనే ఒక కుట్రపూరితమైన హత్యగా కనబడుతుంది. లాయర్లు కానీ, డాక్టర్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ లో కొంతమంది వ్యక్తులు చెప్పింది ఏమిటంటే 100కి 100 పాళ్ళు హత్యే. ఈ కూటమి ప్రభుత్వం నిగ్గు తేల్చకపోతే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ నిరసనలు తెలియజేస్తాం. బోలో క్రీస్తు మహారాజుకి!